నేను రెడీగా ఉన్నా, దానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామంలో అధికారులు వచ్చున్నారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చినారా?
వచ్చున్నారు.
వాటర్ ఇక్కడ మొత్తం నీళ్లు లేవు. చండాలం ఎస్టిమేషన్ మీరు, నేను శాంక్షన్ ఇస్తా. ఎస్టిమేషన్ నీళ్లు ఇచ్చేటట్టు. ప్లస్ ఏంటంటే ఒక కాలువ, కాలువ మొత్తం దానిపైన తేళ్ళు జర్రెలు గందరగోళం వస్తుందన్నమాట. అది కూడా ఇన్స్పెక్ట్ చేసి దానిపైన కూడా రాళ్ళు వేసే కార్యక్రమం కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే స్కూల్లో కూడా నీళ్ళు రావట్లే, దానికి ఆల్టర్నేటివ్ ఏంది? ఈరోజు అన్న సొంత డబ్బులతో ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి మనం ఓపెన్ చేసాం. అట్లా కృష్ణన్న సొంత డబ్బులతో అట్లా ఏమైనా దాతలుంటే నేను పట్టుకొస్తా, మీరు ఎస్టిమేట్ రెడీ చేయండి. కాబట్టి ఎందువల్లనే చాలా చాలా పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఏదో ఒక పరిశ్రమకు అప్పచేద్దాం చేసేదానికి. కాబట్టి డబ్బులు లేవని మాత్రం నువ్వు ఖచ్చితంగా నీళ్ళు అయితే మనం ఇవ్వాలా అక్కడ. అదే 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 అన్న, నీళ్ళు అయితే ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిన బాధ్యత. కాబట్టి ఆ విషయం మీరు ప్రిపేర్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అమ్మ అందరూ చెప్తున్నానమ్మా, ఇల్లు నాలుగు లక్షల రూపాయలమ్మా ఒక ఇల్లు శాంక్షన్ ఎంత? నాలుగు లక్షలు. ఎవ్వరు చేయలే. ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి చేస్తున్నారమ్మా. ఎవరికి ఇల్లు లేవో మీరందరూ కూడా ప్రిపేర్ అర్జీ ప్రిపేర్ చేసి దాంట్లో మీ సెల్ నెంబర్లు వేసి దయచేసి హౌసింగ్ వాళ్ళు కూడా ఇచ్చున్నారు, హౌసింగ్ వాళ్ళకి ఇవ్వండి. లేకపోతే ఇక్కడ పెద్దలు దశన్న గారు, సుధాకర్ అన్న గారు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. మేము శాంక్షన్ చేస్తానమ్మా, నాలుగు లక్షలు రూపాయలు శాంక్షన్ చేయిస్తా ఇల్లు లేని వాళ్ళు. ఇక్కడ స్థలం లేని వాళ్ళు ఎవరున్నా ఉన్నా కానీ పేర్లు ఇవ్వండి. ఖచ్చితంగా స్థలం కూడా మూడు సెంట్లు, అది మూడు సెంట్లు మూడు సెంట్లు ఒక ఇంటికి చంద్రబాబు నాయుడు గారు విలేజ్ అయితే మూడు సెంట్లు, టౌన్ అయితే రెండు సెంట్లు ఇస్తారమ్మా. కాబట్టి అది కూడా మనం లేఅవుట్ వేస్తాం లేకపోతే. కాబట్టి దయచేసి ఫస్ట్ ఊరు కాబట్టి ఈ ఊర్లో వంద ఇళ్ళు వచ్చాను కాబట్టి ఫస్ట్ మీటింగ్ కాబట్టి వంద ఇళ్ళు ఇస్తాను దశన్న, వంద ఇళ్ళు ఇస్తాము. కాబట్టి ఎవరు అర్హులు ఎవరైనా ఉంటే పేరు ఇవ్వండి అని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు తల్లులారా, ఈరోజు ఈ రాష్ట్రం వంద రోజులు అయిపోయింది. ఎమ్మెల్యేలు తప్పించుకొని తిరగకుండా ప్రతి దగ్గర గెలిచిన నూట అరవై నాలుగు నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క కాన్స్టిట్యూన్సీలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకాశం జిల్లాలో తిరుగుతున్నాడు, లోకేష్ బాబు గారు చిత్తూరు జిల్లాలో తిరుగుతున్నాడు. అంటే వాళ్ళ అర్థం ఏంటంటే మనల్ని ప్రజలు నమ్మారు కాబట్టి మీరు కూడా ప్రజల్లో ఉండండి. ప్రజలు చాలా సమస్యలు చెప్తారు, దాంట్లో ప్రధాన సమస్య ఏందో గుర్తించి మీరు పనిచేయండి అని చెప్పి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పంపించారని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అమ్మా, గత ప్రభుత్వంలో అతి పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు చూసారా పేపర్లో? లడ్డులో కల్తీ, ఆవు నూనె, ఎద్దు నూనె, పంది నూనె, ఏమా చేప నూనె వేసి ఆ యొక్క లడ్డును తయారు చేసి ఐదు సంవత్సరాలు మనకి ఇచ్చారు. ఎంత మోసం చూడండి. వెంకటేశ్వర స్వామి అంటే పవిత్రమైన దేవుడు. ఎక్కడికైనా ప్రసాదం తీసుకుని చేతులతో ప్రసాదం తీసుకొని దండం పెట్టుకుని ఉంటే తింటాం. ఆ ప్రసాదాన్ని కల్తీ చేశారంటే అంతకన్నా ఎదవలు ఎవరన్నా ఉంటే ఆలోచించండి అమ్మా. దేవుడికి అన్యాయం చేసిన దేవుడు ఎప్పుడు క్షమించడు. ఖచ్చితంగా శిక్ష వాళ్ళు పడుతుందని చెప్పి నేను తెలియజేస్తాను తల్లారా. అంటే లడ్డులో కూడా ఈ విధమైనటువంటి వ్యవహారం చేశారంటే ఇంక రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారో ఆలోచించమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి ఈ వేదిక ఏంటంటే ప్రజావేదిక ఏంటంటమ్మా, మీ సమస్యల్ని మేము వినేదానికి, వింటూ ఈ వంద రోజుల్లో ఏం చేసామో కూడా మీకు చెప్పేదానికి, అంతేగాని మేము ఉపన్యాసాలు చేద్దాం కాదని చెప్పి నేను మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నామ్మా. మేము ఉపన్యాసాలు ఇచ్చాము అందరం, ఉపన్యాసాలు కాదు. మామూలుగా అయితే ఈ వేదిక మీద అధికారులు రావాలా, మీరు అర్జీలు తీసుకురావాలా అంటే మీకు అర్జీలు తీసుకురావాలని ఎవరు చెప్పలా, అర్జీలు తీసుకురావాలా, మీ సమస్య చెప్తే ఆయన పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నామ్మా. కాబట్టి ఇప్పుడు కాకపోయినా రేపు ఖచ్చితంగా అర్జీలు నాయకులకి ఇవ్వమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అట్లా అధికారులు అందరూ కూడా ఇక్కడ హౌసింగు, ఇరిగేషను, ఆర్డబ్ల్యూఎస్ మీరందరూ కూడా ఇక్కడ ఏ అర్జీలు వస్తాయో అవన్నీ కూడా తీసుకొని అవన్నీ పరిష్కరించే బాధ్యత మీది. మీకు ఎట్లా శాంక్షన్ ఇచ్చేసారు ఇల్లు, కాబట్టి మీరు వెరిఫికేషన్ లబ్ధిదారుల్ని మీరు గుర్తించాలా. తర్వాత వాటరు నిజనైనా జాగ్రత్త చేసుకో, ఇబ్బంది లేకుండా. అట్లా ఇరిగేషన్లో ఇప్పుడు ఆడ ఇచ్చారు ఒక అర్జీ ఇచ్చిన, అది కూడా మీకు ఇస్తాను, అది కూడా ఎస్టిమేషన్ వేసి పెట్టమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇప్పటికే టైము చాలా అయిపోయింది, దయచేసి క్షమించండి, మనం లేటుగా వచ్చాము. కాబట్టి మీ అందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీరు ఎప్పుడు వచ్చినా పార్టీ ఆఫీస్కి రావచ్చు. పదకొండు గంటల పైన పార్టీ ఆఫీస్లో ఉంటాను. ఏ సమస్య వచ్చినా, అంటే ఇక్కడ మీ నాయకులు కాకపోతే ముందు మీ నాయకులే, మీ నాయకుల వల్ల కాకపోతే నా దగ్గర రండి, అంతేకాని మీ నాయకులు కాదని నా దగ్గర రావద్దు. దయచేసి ముందు లోకల్ నాయకులతో మాట్లాడి ఇక్కడ కాదని నా దగ్గర రండి. కాబట్టి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ నన్ను ఎమ్మెల్యేగా రెండోసారి గెలిపించినందుకు మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నానమ్మా. గతంలో కూడా నేను వచ్చా ఈ ఊరికి, కానీ ప్రజలతో ఎవరితో మాట్లాడాల.
ఎవరో ఒక ఇంటికి పోయినా ఆవిడ పంపించేశారు. నేను పోయినసారి ఎమ్మెల్యే కూడా చెప్తున్నానమ్మా, ఇంతమంది జనాలు ఎప్పుడు కూర్చోవాలి ఈ ఊర్లో, ఫస్ట్ టైం ఇంతమంది జనాలు ఈ ఊర్లో కూర్చోవడం. ఎందువల్లంటే జనాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, మీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నా ఎక్కడంటే అక్కడ ఆపేస్తున్నారు చూసేదానికి. ఎందువల్ల చెప్తానంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు పైనటువంటి ప్రేమ మాత్రమే అని చెప్పి మేము తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం, ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమంలో మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఏ హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. డబ్బులు లేవని అధికారులు మీరు భయపడొద్దు, డబ్బులు తెచ్చే బాధ్యత మాది. మన ప్రజలు ఇచ్చిన సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత బాధ్యత తీసుకుని జనాల్లో తిరగండి, ప్రజా సమస్యల్ని మీరు గుర్తించండి, ఖచ్చితంగా ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలామంది అనుకున్న అధికారులందరూ కూడా మా డిపార్ట్మెంట్లో ఎటువంటి డబ్బులు లేవు, మేము ఏ ప్రతిపాదన, అలాగే మంచినీటికి సంబంధించినటువంటి అధికారులకి, ఆర్ఎన్బి అధికారులకి, అలాగే పంచాయతీరాజ్ అధికారులకి, ఎంఆర్ఓలకి, ఎండిఓలకి తెలియజేస్తున్నానయ్యా. ఈ గ్రామానికి వచ్చాం.
ఎవరు
ఈ గ్రామానికి వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయండి.
ఏమని నొప్పి నీకు ఒక గన్మ్యాన్ ఉన్నావు, పనే ఉండదు.
ఎందువలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిధులు బ్రహ్మాండంగా మన ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే బాబు గారు చెప్పారు, అందరూ ఏంటంటే ఏముంది ఏముంది అని. ఇప్పుడు గెలిచిన వంద రోజుల్లోనే ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అలాగే రేపు దీపావళికి ఆడవాళ్ళకంతా మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా, మీకు దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తాం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి త్వరలో పంతొమ్మిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇస్తాడమ్మా, అది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే దీని తర్వాత బస్సు
మన మైక్ తేలా. నా ఫోను కట్ చేస్తున్నావు, ఎత్తటం
నో
బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నా.
లేదు. ఆవేదన వ్యక్తం చేస్తున్నా నేను.
ఎందుకంటే ఆయన చెప్పినటువంటి కూడా ఎన్ని బాధలున్నా ఖచ్చితంగా చెప్పింది ఖచ్చితంగా నెరవేరుస్తాడమ్మా.
ఆడుండే టై ఆడుండే టైంలో కొడతారు మీరు. ఫోన్ కొట్టమంటారు, అందుకే ఆ టైంలో కొట్టండి.
దానికి కారణం పక్కనే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి బలం, పైన ఉన్నటువంటి మోడీ గారి సహకారం అని చెప్పి నేను మీకు తెలియజేస్తాను తల్లిలారా.
నిన్ను ఎవడు కూలింగ్ నీళ్ళు ఇమ్మన్నది?
కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే అతను సొంత డబ్బులు ఇస్తున్నాడు, గవర్నమెంట్ డబ్బులు కాదు, సొంత డబ్బులు సర్పంచులకు ఇచ్చి ఈ యొక్క గ్రామ స్వరాజ్యాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని చెప్పక తప్పదని చెప్పి తెలియజేస్తున్న తల్లారా. అట్లాగమ్మా ఈరోజు ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత పెన్షను మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచాడు.
ఎవరు?
ఉదయాన్నే వాళ్ళకన్నా ముందు వాళ్ళకన్నా మెరుగ్గా మనోళ్ళు సచివాలయ సిబ్బంది మీకు ఇచ్చేస్తున్నారు.
వీళ్ళు టెంపుల్ పైన ఉండి దాన్ని పెట్టుకొని ఉన్నారు కనెక్షన్. అది ఎఫెక్ట్
పెద్దలు కూడా రాజకీయ నాయకులు కూడా పాల్గొంటున్నాం కొన్ని కొన్ని దగ్గర.
ఆమె గురించి అడుగుతారు ఇక్కడ.
అట్లాగే ముఖ్యంగా తల్లి మీకు మొన్న కరువు వచ్చింది, విజయవాడ చూస్తారు మీరు, కరువు కదా మా తుఫాన్, మొత్తం నానా గాబరైపోయింది, చిందర వందరైపోయింది. మొత్తం చంద్రబాబు నాయుడు గారు పది రోజులు అక్కడే మకాం వేసి కలెక్టర్ ఆఫీసులోనే బస్సులో పనుకొని మొత్తం కూడా బ్రహ్మాండంగా చేసి ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపోయిన ఇంటికి ఇచ్చే కార్యక్రమం కూడా చేశాడని చెప్పి తెలియజేస్తున్నామ్మా. నేను కూడా వారం రోజులు విజయవాడకి వెళ్ళి గూడూరులో ఇచ్చిన దాతలు ఇచ్చినటువంటి సుమారు యాభై లక్షల రూపాయలని ఆయన లోకేష్ బాబు గారి చేతికి ఇచ్చారమ్మా. అట్లాగే సొంతంగా అక్కడ ఉన్న వాళ్ళకి మొత్తం నలభై మూడు డివిజన్లో ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. అందరికీ దుప్పట్లు, చీరలు, అట్లాగే వాళ్ళకి టవళ్ళు, అలాగే దోమలకి దోమలు రాకుండా కాయిల్స్ అన్నీ కూడా కొని అక్కడ దాదాపు వారం రోజులు సేవ చేసి నేను కూడా వచ్చానని చెప్పి తెలియజేస్తున్నామ్మా. అట్లాగే ముఖ్యంగా గూడూరుకి ఏం చేసావు ఈ వంద రోజులు అంటే అమ్మా, మొట్టమొదటిగా గూడూరు మున్సిపాలిటీలో అరవై ఐదు లక్షల రూపాయలు సిల్టు, అంటే కాలువలన్నీ కూడా మొత్తం మురికితో ఉంటే బురదతో ఉంటే అవన్నీ కూడా తీయించానమ్మా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా సిల్టు తీసిన దాఖలాలు ఎక్కడ లేవమ్మా. అట్లాగే పాలిరెడ్డిపాలెంలో పెద్ద బ్రిడ్జి పోయింది, కొట్టుకుపోయింది మొన్న తుఫానికి. పోతే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆడ నేను క్షణాల్లో చేస్తానని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు క్షణాల్లో, మీ అందరి దయ వల్ల. ఇప్పుడు మనం గెలిచిన తర్వాత జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి కోటి డెబ్బై ఐదు లక్షలకి తాత్కాలికంగా ఆ పనులు కూడా రేపు ఉదయాన్నే శంకుస్థాపన చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నామ్మా. అట్లాగే తల్లి చిల్లకూరు మండలంలో బల్లవోలు నుంచి ఇటు దుగరాజపట్నం రోడ్డు వరకు మొత్తం గుంటలు పూర్తి చేయడానికి డెబ్బై లక్షలతో మొన్నే నేను శంకుస్థాపన చేశానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే ఎక్కడెక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా ఎస్టిమేషన్ వేసి, అంటే రాబోయే రోజు వర్షాకాలం కాబట్టి మొత్తం ప్రతి మండలంలో కూడా చెరువులు రిపేరు కూడా వర్కులు చేశామని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నాను తల్లులారా. అట్లాగమ్మా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మనం ఏం చెప్పామో ప్రజలకి మనం చేయాలా, మీరు ప్రజాప్రతినిధులుగా మిమ్మల్ని గెలిపించారు ప్రజల నమ్మకంతో, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ యొక్క సమస్యలు తీసుకొని ఆయా డిపార్ట్మెంట్కి అప్పచెప్పి ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క ఊరు పేరు కొడితే మొత్తం ఈ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో మొత్తం వచ్చేయాల.
నా దాంట్లో లైటింగ్ రావట్లేదు.
ఆ సమస్యలు బట్టి వచ్చిన డబ్బుని దేనికి ఉపయోగించుకోవాలో ఆలోచించుకొని ఈ గ్రామంలో తల్లి ముఖ్యంగా పెద్దలు మా దశన్న నిజంగా చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దశన్నకి, అలాగే సుధాకర్ శెట్టి గారికి, అలాగే సేనకి, వీళ్ళ ముగ్గురు ఇక్కడ మాకు బ్రహ్మాండంగా చేశారు.
మొహం తగ్గుతుంది.
నీ వల్ల నాకు
ఇష్టన్నా సారీ చిన్న ఇష్టన్నా. ఈరోజు ప్రోగ్రాం కూడా ఇక్కడ ఎందుకు పెట్టామంటే ఇక్కడ
కంప్లీట్గా.
ఆయన మమ్మల్ని రమ్మని ఆహ్వానించాడు. ఆహ్వానించినందుకు మేము మామూలుగా ఊరికే రాకుండా ఎట్టా గవర్నమెంట్ ప్రోగ్రాం ఉంది కాబట్టి ఈ ప్రోగ్రాం ఏంటే పెడదామని చెప్పి ఉద్దేశంతో పెట్టాము. ఎందువల్లంటే కోటలో పెద్దలు చెప్పినట్టు పెట్టాలా, కానీ పల్లెటూరులో కూడా మీరు గెలిపించిన ఎమ్మెల్యే, మీ దయవలు గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మా దగ్గర రాలేదని అనకుండా నేను వచ్చి మీకు కనిపిస్తున్నాను తల్లారు అందరికి కూడా. ఎందువల్లంటే కనిపించాల్సిన బాధ్యత నాది. గతంలో లాగా గెలిచేసి గమ్మునుండే పరిస్థితి నాది కాదమ్మా. ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఒప్పుకోరు. నేను కానీ గమ్మునుంటే నా పదవిని కూడా తీసేస్తారు. కాబట్టి నాకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు పెద్ద పెద్దోళ్ళు ఎవరు చేయలేడా, చేయకపోయినా మీరు అందరిని ఆశీర్వదించారు, మీ దయ. ఎందుకంటే మీ రుణం నేను తీర్చుకోను. నేను పెద్దోళ్ళకి ఎవరికి కూడా నేను రెస్పాన్సిబిలిటీ కాదు, నేను పేదోళ్ళకి రెస్పాన్సిబిలిటీ, పేద మధ్యతరగతికి రెస్పాన్సిబిలిటీ. అంతేకాని పే గొప్పోళ్ళు చెప్తేనే మనిషిని అయితే నేను కాదు. దానివల్ల నాకు కష్టం. మన ప్రజలు ఇచ్చిన సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత మనందరి మీద అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే వేదిక మీద నాయకులందరూ కూడా చిన్న విజ్ఞప్తి అండి. ఈరోజు ఈ ఇది మన మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు అసలు వేదిక మీద ఎవరిని ఆహ్వానించాలా? ఈ వేదిక గవర్నమెంట్ తరఫున మీరేదన్నా మంచి కార్యక్రమాలు ఎండిఓ గారు ఇక్కడ మండలంలో ఏమైనా చేస్తుంటే చెప్పాలా? అలాగే ఎంఆర్ఓ గారు చిట్టమూరులో, చిట్టేడులో నేను ధైర్యం చెప్తున్నా, మా ఎంఆర్ఓ చాలా సీనియర్. చిట్టేడులో ఎస్టీలు చనిపోయారమ్మా. మూడు రోజులు స్థలం చాలా ఉంది, గవర్నమెంట్ స్థలం, ఇలా తవ్వి బూడ్చేదానికి ఎస్టీలు పేదోళ్ళు. ఎంఆర్ఓ చెప్పా, ఎంఆర్ఓ గారు వెళ్ళారు. అప్పటికప్పుడికి శ్మశానానికి మొత్తం స్థలం, ఒక ఆయన శ్మశానం స్థలం ఆయన పట్టా తెచ్చుకున్నాడు. పోయిన గవర్నమెంట్లో శ్మశానం స్థలం పట్టా ఆయనకి. అప్పటికప్పటికి ఎంఆర్ఓ గారు పోయి ఆ ఎస్టీలకి ఆ శవాన్ని పూడిపించి వాళ్ళకి ఒక అరెకరా రాయించినందుకు ఎంఆర్ఓ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో కూడా స్పందన ఉంటుంది, అట్లా లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం. అలాగే పెద్దలు ఇప్పుడే చెప్పారు జగన్మోహన్ అన్న, శివకోట అన్న, ఈ మండలంలో మొత్తం భూ వివాదాలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి వస్తాయి సమస్యలు. దయచేసి మీరు సీనియర్ కాబట్టి పెద్దోళ్ళ మాట సలహాలు తీసుకొని మీరు కూడా ఆ భూ వివాదాలు మ్యాక్సిమం వీలైనంత వరకు పరిష్కరించమని చెప్పి ఎంఆర్ఓ గారు తెలియజేస్తున్నామమ్మా. ఏం లేదు, వాళ్ళు అనుభవిస్తున్న వాటిని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తారు. ఇప్పుడు డబ్బులు వచ్చే సాగరమాల రోడ్డు పడుతుంది, డబ్బులు విపరీతంగా వస్తున్నాయి. కాబట్టి గతంలో మొత్తం బోగస్ గతంలో మీ కోట మండలంలో మొత్తం బోగస్ లబ్ధిదారులంతా రకరకాల పేర్లతో ఉన్నారు. అది కూడా వెరిఫై చేయాల్సిన అవసరం ఎంఆర్ఓ గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. గుడ్డిగా మాత్రం ఎక్కడ సైన్ చేయొద్దు. అవసరమైతే పేదోళ్ళకి ఇద్దాం, అంతేగాని గొప్పోడు ఐదారు పేర్లు పెట్టుకొని ఒక కోటి రూపాయలు తినేస్తే అది పేదోళ్ళ డబ్బు అని చెప్పి నేను ఎంఆర్ఓ గారికి తెలియజేస్తూ, దయచేసి ఈ సమస్యల మీద గట్టిగా చేస్తే మంచి పేరు వస్తుంది సార్ మనకు, అంతకన్నా ఏం లేదు. అట్లాగే తల్లి, ఇసుక ఉచితంగా తీసుకోవచ్చు చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు జీవో జారీ చేశాడు. ఏమా అర్థమవుతుందా? కాబట్టి ఉచిత ఇసుక మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీ వాగుల్లో, వంకల్లో, పొలాల్లో ఏమన్నా ఉంటే మీరు తోలుకోవచ్చు. మీరు ఎవరు పోలీసు కూడా మీ జోలికి రాదు. మొన్నదా పోలీసు వస్తుంది, ఇప్పుడు పోలీసు కూడా రాదు. కాబట్టి ఇది కూడా అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా దశన్నకి, మరీ మరీ కృష్ణన్నకి, కృష్ణన్న మొత్తం భోజనం ఆయనే కదా, కృష్ణన్నకి ఇద్దరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ రేపు మళ్ళీ మీరు పెట్టబోయే సభ అధికారులు దయచేసి ప్రోటోకాల్ పెట్టుకోండి, మీరు పూర్తి అవగాహన తెచ్చుకోండి. ఇది రాజకీయ నాయకులు వచ్చే సభే తప్ప రాజకీయ నాయకులు మీగా మీలా అది అధికారులా తయారై మాట్లాడే సభ కదని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.